C H R Telugu News స్వాగతం. ఘనంగా భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి నిర్వహించిన దళిత బహుజన ప్రజా సంఘాల నాయకులు. స్థానిక ఆళ్లగడ్డ పట్టణంలో భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా పట్టణంలో వివిధ ప్రజా సంఘాల నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ఫోర్ సర్కిల్ వద్ద సోమవారం అంబేద్కర్ విగ్రహానికి పూలదండలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
ఈ సందర్భంగా వివిధ ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ దేశంలోని ప్రతి పౌరుడు స్వేచ్ఛ, సమానత్వం, సామరస్యంతో బ్రతికున్నారంటే అది అంబేద్కర్ రాజ్యాంగం ద్వారానే సాధ్యమైందని, ప్రతి ఒక్కరూ ఆయన సూచనని మార్గాలను అన్వేషిస్తూ సోదర భావంతో జీవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాలల సంక్షేమ అభివృద్ధి సంఘం రాష్ట్ర అధ్యక్షులు పెన్నం సుధాకర్, వైస్ ప్రెసిడెంట్ నాగెల్ల కర్ణాకర్, సెక్రటరీ పొల్లోలి ఓబ్లేస్, ట్రెజరీ గుర్రం సాలేవ్, జాయింట్ సెక్రటరీ వసల వెంకటేష్, రాయలసీమ అధ్యక్షులు నేగల్ల యోసు, నంద్యాల జిల్లా మహిళా అధ్యక్షురాలు పాలు సుజాత, ఉయ్యాలవాడ మండల అధ్యక్షులు బోలు సుబ్బారాయుడు, దశమి ప్రసాద్, దావులు రట్టమయ్య, డాక్టర్ వెస్లీ శాస్త్రి రాజు, జానీ ఎమ్మార్పీఎస్ ఓబ్లేస్ అడ్వకేట్ నేరెళ్ల చంద్రశేఖర్, మౌని కళ్యాణ్, గంగన్న, సుధాకర్, మర్యాద ఎస్సీ, ఎస్టీ, బీసీ, దళిత, బహుజన, మైనార్టీ సంఘాల ప్రజా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బాబా డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ గారు నూట ముప్పై నాలుగవ జయంతిని ఈ ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఇంత ఘనంగా జరపడం ఈ రోజే. కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలారా ఆళ్లగడ్డను సొంతం చేసుకోండి, రాజ్యాధికారం తగ్గించుకోండి. ఈ రాజ్యం మనదే, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలది.
మనదే.
కానీ అగ్రవర్ణాలు ఏలుతున్నారు, అగ్రవర్ణాలు ఏలుతున్నారు.
అంటే మనమంతా ఏకంగా లేవు కాబట్టి కనుక ఆళ్లగడ్డ నియోజకవర్గం మనది, ఈ దేశం మనది. కనుక మీరంతా గుర్తుపెట్టుకోవాల్సినది ఒకటే విషయం, ఎప్పుడైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఒకటైతారో అప్పుడే మనకు రాజ్యాధికారం వస్తుంది. రాజ్యాధికారం అంటే ఏమిటి? ఈ దేశాన్ని ఏలేటువంటి రాజులుగా మనం ఉంటాం.
మనమే.
అందుకనే మనల్ని విడదీసి ఏర్పాటు చేసే వ్యవహారంలో బీజేపీ ప్రభుత్వం ఉంటున్నది. కనుక మనం విడిపోకూడదు.
ఖబర్దార్
విడిపోతే మనకు రాజ్యాధికారం రాదు. ఆయన క- కన్య కళలు ఏమిటి? ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రాజ్యాధికారం వచ్చింది, వారు వారి పిల్లలు బాగుపడతారని చెప్పాడు. కనుక వీటిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ గమనించవలసింది, ప్రతి ఊర్లో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాలి, ప్రతి మండలం విగ్రహం ఉండి పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి.
కనుక ఈ సందేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. కనుక ఈ ఆళ్లగడ్డను మనం తగ్గించుకుంటేనే మన స్థితిగతులు మారుతాయని ఈ యొక్క సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
అంబేద్కర్ వాది లక్ష్మీపతి గట్రం మాట్లాడతారు. ఆయన రెడీగా ఉన్నారు. మీకు అమూల్యమైన జై భీమ్!
జై భీమ్! జై మూలవాసి!
స్ట్రైట్ నిలబడండి, చక్కగా నిలబడండి, చక్కగా నిలబడండి ప్లీజ్ సార్. స్ట్రైట్ స్ట్రైట్ చక్కగా నిలబడండి. క్రాస్ క్రాస్ నిలబడండి. అందరూ కనిపించే విధంగా నిలవలసిందిగా కోరుచున్నాము. ఇలాంటి ఉత్సవాలను మరెన్నో జరపాల్సిందిగా కోరుచున్నాము. ఈ యొక్క జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్.